Hi friends, welcome to my channel Suni Sasi Vlogs. ఈరోజు నేనైతే పూరి కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను రండి. ముందుగా అయితే గిన్నె పెట్టుకొని వేడి చేసుకోవాలి. తర్వాత దాంట్లోకి కావలసినంత నూనె పోసుకోవాలి. నూనె బాగా వేడయ్యాక దాంట్లోకి తాలింపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు వేసుకోవాలి. అవి వేగాక దాంట్లో పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయల ముక్కలు వేగిన తర్వాత క్యారెట్ ముక్కలు వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు ఇలా సన్నగా కట్ చేసి వేసుకుంటే టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు బంగాళదుంప ముక్కలు వేసి బాగా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఉప్పు వేసి బాగా కలపాలి. ఇప్పుడు దీని మీద మూత వేసి ఒక 5 నిమిషాలు ఉంచాలి. అప్పుడు అవి మగ్గుతాయి. తర్వాత మూత తీసి చూస్తే ఇలా మగ్గుతాయి. దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పసుపు, కరివేపాకు వేసి ఇప్పుడు వీటిని బాగా కలపాలి. బాగా కలిపిన తర్వాత ఇప్పుడు గిన్నెలో కొంచెం శనగపిండి వేసి వాటర్ పోసి ఉండలు లేకుండా కలుపుకోవాలి. చూడండి, బంగాళదుంప ముక్కలు అయితే చాలా మెత్తగా ఉడికిపోయినవి. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న శనగపిండిని దీంట్లో పోయాలి. వాటర్ని అది పోసిన తర్వాత దాంట్లో కొంచెం వాటర్ పోయాలి. అప్పుడు మనకు మంచి గ్రేవీ వచ్చింది. ఇప్పుడు దీంట్లో ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకొని ఉప్పు వేసుకోవాలి. తర్వాత మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు ఉంచాలి. 10 నిమిషాల తర్వాత మూత చూసి చూడండి, కర్రీ అయితే ఇలా రెడీ అయింది. గ్రేవీగా రెడీ అయింది. చూడండి, పూరి కర్రీ అయితే రెడీ అయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేయండి. పూరిలో కానీ చపాతీలో కానీ సూపర్ టేస్ట్గా ఉంటుందండి. నా వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్, లైక్ అండ్ షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ అండి.